అందరికీ నమస్కారం. జనవరి ఒకటవ తేదీన కొడుకులున్నవారు ఎవరైనా సరే ఈ వీడియోలో చూపించే పరిహారం చేస్తే చాలు, జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఊహించని విధంగా డబ్బు మిమ్మల్ని వరిస్తుంది. జనవరి ఒకటవ తేదీన కొడుకులున్నవారు ఎలాంటి పరిహారం చెయ్యాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటి, ఈ ధనుర్మాసంలో ఈ పరిహారం ఎలాంటి ప్రయోజనాలని మీకు మీ కుటుంబానికి అందిస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగానే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్దాం. ఇది ధనుర్మాసం అంటే దివ్యమైనటువంటి ప్రార్థనలకి అనువైన మాసం. ధను అంటే దేని కొరకు ప్రార్థించడమో అనే అర్థం. దీనివల్లే ధనుర్మాసం అత్యంత పునీతమైంది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగము అని చెప్పచ్చు. దేవాలయాల్లో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో స్థానిక వ్యవహారాలు, సాంప్రదాయాలు కలగలిసి ఈ ధనుర్మాసంలో ఎంతో వేడుకగా ఉంటుంది. ఈ ధనుర్మాసంలో ఆండాలమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, శ్రీ వెంకటేశ్వరుని సేవ ఎంతో ముఖ్యంగా జరుగుతూ ఉంటాయి. తిరుమలలో అయితే ఈ ధనుర్మాసంలోని నెల రోజుల పాటు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసీ దళాలకి బదులు బిల్వపత్రాలు ఉపయోగిస్తారు. శయనబేరంగా ఈ ధనుర్మాసంలో రజిత కృష్ణస్వామిని అర్చిస్తారు. తిరుమలలో ప్రతి ధనుర్మాసంలో జరిగే సాంప్రదాయం ఇది. అలాగే ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు దరిద్రం దూరం అవుతుంది. ఈ సంవత్సరంలో మీరు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా పారాయణం చేస్తే అతి త్వరగా దైవానుగ్రహానికి పాత్రులవుతారని శాస్త్రం చెప్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో అలంకరించుకొని పూజలు చేయటం వల్ల ముఖ్యంగా ఆడవారికైతే కోరిన వరుడు లభిస్తాడని, పెళ్ళైన వారికైతే సౌభాగ్యం కలకాలం ఉంటుందని చెప్తారు. కాబట్టి విష్ణువుని పూజించటానికి, లక్ష్మీ కటాక్ష సిద్ధికి, కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు దూరం అవ్వటానికి ఈ ధనుర్మాసం, ఈ ధనుర్మాసంలో చేసేటువంటి పూజలు ఎంతో ఉపయోగపడతాయి. అలాగే ఈ ధనుర్మాసంలోనే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి ఆంగ్ల నూతన సంవత్సర ప్రారంభం. సాధారణంగా ఎప్పుడైనా కొత్తగా మొదలవుతుంది అంటే ఆ సంవత్సరం అంతా కూడా మనకి చాలా బాగుండాలని కోరుకుంటాం.
గతంలో జరిగినటువంటి అవమానాలని కానీ ఇబ్బందుల్ని కానీ మళ్ళీ ఈ రోజుల్లో రాకుండా ఉండాలని అనుకుంటాం. ఇప్పటి వరకు పడుతున్నటువంటి బాధలకి విముక్తి కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటాం. అలాగే ఈ నూతన సంవత్సరం రోజున కూడా ఒక పరిహారం చేస్తే భగవంతుని ఆశీర్వాదాలు మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే కొడుకులు ఉన్నటువంటి తల్లులు ఉన్నారో వారు గనక ఈ పరిహారాన్ని చేయగలిగితే ఖచ్చితంగా ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. జనవరి ఒకటవ తేదీన సాధారణంగా ధనుర్మాసంలో ఎలాంటి పరిహారాలైతే చేసి ఇంట్లో ఉండేటువంటి వ్యక్తుల యొక్క దోషాలని తొలగించుకుంటారో అలాంటి పరిహారాలే ఈ నూతన సంవత్సర ప్రారంభం రోజు చేయటం వల్ల మీ ఇంట్లో మీ సంతానానికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, మరే ఇతర సమస్యలైనా కూడా తప్పక తొలగిపోతాయి. అలాగే ఈ పరిహారాన్ని ఎవరు పాటించాలి అంటే కొడుకులు ఉన్నటువంటి తల్లులు, అలాగే తల్లి ఒకవేళ అందుబాటులో లేకపోతే తల్లి స్థానంలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. భార్య కానీ, వదిన కానీ, లేదంటే కూతురు కానీ, సోదరి కానీ ఎవరైనా ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఈ పరిహారం ఈ జనవరి ఒకటవ తేదీన ఉదయం ఎనిమిది గంటల లోపు కానీ, సాయంత్రం సూర్యాస్తమయమైన తర్వాత ఆరు గంటల తర్వాత నుంచి ఎనిమిది గంటల లోపు ఈ రెండు గంటలలో పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం కావాల్సినటువంటి వస్తువులు ఏంటి అంటే చాలా సింపుల్గా ఈ పరిహారం పూర్తయిపోతుంది. ఈ పరిహారం ముఖ్యంగా ఇంటికి, ఇంట్లో ఉండేటువంటి ప్రధాన వ్యక్తులకి, కొడుకులకి కానీ సంపాదనా పరులు ఎవరైతే వారికి ఎలాంటి దిష్టి దోషాలు, అలాగే ఎలాంటి ఇతర చెడుగాలుల ప్రభావాలు తగలకుండా, ఒకవేళ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండి ఇబ్బందులు ఉంటే అది తొలగిపోవటానికి ఉపయోగపడుతుంది. ఈ పరిహారం మనం బూడిద గుమ్మడికాయతో చేస్తాం. ఇందుకోసం మీరేం చేయాలి అంటే జనవరి ఒకటవ తేదీ కంటే ముందే బూడిద గుమ్మడికాయని తెచ్చిపెట్టుకొని దాన్ని పరిశుభ్రం చేసుకొని ఇంట్లోనే పూజా మందిరం దగ్గర ఉంచండి. మీరు ఈ పరిహారం చేసే ముందు మీ ఇంట్లో పూజ చేసుకోండి, మీ ఇష్టదైవానికి నమస్కరించుకోండి. ఆ తర్వాత ఈ గుమ్మడికాయని శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. అలంకరించుకున్నటువంటి గుమ్మడికాయని రెండు ముక్కలుగా చెయ్యండి, రెండు సమాన భాగాలుగా చెయ్యండి. చేసిన తర్వాత ఈ గుమ్మడికాయలో ఉన్నటువంటి గుజ్జుని తీసేయండి. ఈ గుజ్జుని తీసేసిన తర్వాత అందులో మీరు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఈ గుజ్జు తీసేసిన ప్రాంతంలో నువ్వుల నూనెని కానీ నెయ్యిని కానీ వేసి రెండు వత్తుల్ని ఒక వత్తిగా చేసి ఒక్కొక్క గుమ్మడికాయ భాగంలో రెండు రెండు ఒత్తులు వేసి వెలిగించండి. అలాగే ఈ గుమ్మడికాయ చుట్టూ నల్ల నువ్వుల్ని వేయండి. వెలుగుతున్నటువంటి ఈ గుమ్మడికాయ దీపాన్ని ఒక ప్లేట్ నిండా నవధాన్యాలు, ఉప్పు, పసుపు, కుంకుమ వేసి ఈ గుమ్మడికాయ దీపాన్ని పెట్టాలి. ఈ నవధాన్యాల ప్లేట్తో పాటు గుమ్మడికాయ దీపాన్ని సింహద్వారం దగ్గర మీ సంతానాన్ని ఉంచి దిష్టి తీయాల్సి ఉంటుంది. సాధారణంగా దిష్టి తీసే విధానంలోనే కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు మీరు దిష్టి తీసి రెండు గుమ్మాల దగ్గర ఈ రెండు గుమ్మడికాయ ద్వీపాల్ని ఎలా ఉంచాలి. దీన్నే కూష్మాండ దీపం అని కూడా అంటారు. గుమ్మడికాయనే కూష్మాండం అంటారు. ఇలా కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో ఇంట్లో ఉండేటువంటి ఇంటి పెద్దలు అంటే సాధారణంగా సంపాదనా పరులు, ఇంట్లో కొడుకులు, భర్తలు ప్రధానంగా సంపాదించే వ్యక్తులు అవుతారు. కాబట్టి వారికి ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దుష్టశక్తుల ప్రభావం ఏమన్నా ఉంటే తొలగిపోతుంది, వారి అనారోగ్య సమస్యలకి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. వారు బాగుంటే వారు పని చేయటం బాగా ఉంటుంది, డబ్బులు బాగా వస్తాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. అలాగే ఇంటికి పట్టినటువంటి నెగటివ్ ఎనర్జీ, చెడుగాలుల ప్రభావం, దుష్టశక్తుల ప్రభావం అంతా తొలగిపోతుంది. ఈ కూష్మాండ దీపానికి ఎంతో శక్తి ఉంది. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. బూడిద గుమ్మడికాయనే కూష్మాండం అంటారు. దీన్ని రెండు భాగాలుగా చేయండి. పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. లోపల ఉన్నటువంటి గుజ్జుని తీసేసి అందులో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి రెండు వత్తుల్ని ఒక వత్తిగా చేసి రెండు దీపాల్ని ఒక్కొక్క గుమ్మడికాయ భాగంలో వేసి ఆ గుమ్మడికాయ చుట్టూ నల్ల నువ్వుల్ని వేసి ఈ వెలుగుతున్నటువంటి దీపాన్ని ఒక ప్లేట్లో నవధాన్యాలు అలాగే ఉప్పు, పసుపు, కుంకుమ వేసి ఆ ప్లేట్లో ఈ వెలుగుతున్న గుమ్మడికాయని పెట్టి ఇంటి సింహద్వారం దగ్గర ఎవరికైతే దిష్టి దోషాలు పోవాలి అని మీరు భావిస్తున్నారో వారి నుంచి దిష్టి తీయండి. ఆ తర్వాత ఈ పరిహారం ఉదయం చేస్తే సాయంత్రం వరకు లేదా సాయంత్రం చేస్తే తెల్లవారే వరకు ఈ రెండు దీపాలని మీ సింహద్వారం దగ్గర వెలగనివ్వండి. ఉదయాన్నే ఈ దీపాలని తీసుకెళ్లి నిర్మానుష్య ప్రాంతంలో కానీ పారే నదిలో కానీ వేయండి. ఖచ్చితంగా పక్షం రోజుల్లోనే మీ కుటుంబంలో మంచి మార్పుని లేదా మీ కుటుంబ పెద్ద యొక్క ఆరోగ్యం లేదా ఇతర విషయాల్లో కూడా మంచి మార్పుని మీరు చూడగలుగుతారు. ఈ జనవరి ఒకటవ తేదీన ఈ పరిహారాన్ని చేయండి. అలాగే ఈ ధనుర్మాసం అంతా కూడా మీ ఇంటిని, మీ గుమ్మాన్ని నీటిగా అలంకరించుకోండి, పరిశుభ్రంగా ఉంచుకోండి, రంగవల్లులతో పూజించుకోండి, శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, తప్పక మేలు కలుగుతుంది. అలాగే మీరు ఏ పని చేసినా నీతి నిజాయితీలతో చేయండి. మీ వల్ల ఎవరూ ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ సంపాదనలో కొంత సేవాధార్మిక కార్యక్రమాలకి, సమాజ శ్రేయస్సుకి ఉపయోగించండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.